జరుగుతున్నటువంటి 134వ జయంతి శుభ సందర్భంగా ఆయన యొక్క జయంతి రోజు మేము ఒక విషయాన్ని తెలియజేసుకోవాలనుకుంటున్నాం. రాష్ట్రంలో అయితేనేమి, దేశంలో అయితేనేమి రాజకీయ పార్టీలు అగ్రవర్ణ మేధావుల చేతుల్లోనే ఉండిపోయినాయి. మన బహుళ జాతి, మన యొక్క దళితులు, పీడిత, బలహీన వర్గాల వాళ్ళు బహుళ జాతికి సంబంధించిన పార్టీ రావాలి, ఈ భారతదేశంలో వెలువడాలి. ఈ యొక్క భారతదేశంలో ఉన్న రాష్ట్రాల్లో, దేశంలో అయితేనేమి మన యొక్క బహుజన జాతి పార్టీ రావాలని అంబేద్కర్ జయంతి శుభ సందర్భంగా తెలియజేసుకుంటాను. ఎందుకంటే ఈ రోజు ఒక 1500 ఇచ్చేస్తే వాళ్ళు 1500 ఇస్తే సోమరులు అవుతారంటారు. ఇంకో మేధావి బలహీన వర్గాల పిల్లలు చదువుకుంటా అంటే ఇంగ్లీష్ మీడియం ఎందుకు అంటాడు. ఇంకో మేధావి అంటాడు వాళ్ళకి అసలు విద్యనే వద్దు, మంచి విద్యనే వద్దు, మన పిల్లలు అయితే జపనీస్ చదువుకోవాలి, లేదంటే ఇంగ్లీష్ చదువుకోవాలి, లేదంటే లాటిన్ భాష చదువుకోవాలి. కనీసం మనకి నాణ్యమైన విద్యతో ఇయ్యండ్రా బాబు అంటే ఈ రాజకీయ పార్టీలో వెనక జరిగిన కుట్ర జరుగుతుంది. అందుకే మనకు దళిత బలిత పీడితమైన పార్టీలు రావాలి. ఈ ప్రజానాయకులు, ప్రజా సంఘాలు, మన యొక్క ఏవైతే ఉద్యోగస్తులు ఉన్నారో, బహుళ జాతి ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మేల్కొల్పి ఈ యువతను ముందుకు నడపాలని ఈ యొక్క బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ ఖబర్దార్, ఈ కుట్ర జరుగుతుంది, మనం మేల్కోవాలి. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.